NEET ఎగ్జామ్లో జరిగిన అవకతవకలపై కేంద్ర సర్కారు వైఖరి కరెక్ట్ కాదన్నారు సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి. కేంద్ర ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. NEET పరీక్షలో జరిగిన గోల్మాల్పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలన్నారు చాడా వెంకటరెడ్డి.
చేయాలని విద్యార్థులు కథం తొక్కుతూ ఆందోళన చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడికి నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా నీట్లో అవకతవకలు జరిగినాయని చెప్పి అంగీకరిస్తున్నారు. విద్యార్థుల జీవితాలను ఆడుకునేదానికి బదులుగా తక్షణమే స్పందించాలా? పరీక్షల పైన విద్యార్థులకు విశ్వాసం లేకుండా, నమ్మకం లేకుండా పోతా ఉన్నది. ఒక్కొక్క పేపర్ లీకేజ్కి 30 లక్షలు బీహార్లో పలికినాయంటే, లేకుంటే హర్యానాలో 7 విద్యార్థులకు 723 20 మార్కులకు 720 మార్కులు టోటల్ వచ్చినాయంటే పూర్తిగా ముమ్మాటికి NEET పరీక్షల్లో అవినీతి రాజ్యమేలింది, అవకతవకలు జరిగింది అని చెప్పడానికి ఇది నిదర్శనము. తక్షణమే మరి సిబిఐతో విచారణ చేయించాలా? అలాగే NEET డైరెక్టర్ను ఇమ్మీడియట్గా విధుల నుంచి తొలగించాలా? దేశవ్యాప్తంగా సాగుతున్న ఆందోళనలో భాగంగా హైదరాబాద్లో కూడా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఆందోళన చేస్తూ ఉంటే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పుట్ట లక్ష్మణ్ కూడా గాయాలు కావడం పూర్తిగా దుర్మార్గమైన చర్యగా సిపిఐ ఖండిస్తున్నది. అందుకనే ప్రభుత్వం ఈ విద్యార్థి జీవితాలతో ఆడుకోకుండా తక్షణమే NEET పరీక్షలపైన నరేంద్ర మోదీ.